వారందరికీ వైద్యం అందించిన తర్వాత ఆ యవనస్తులతో మాట్లాడుతున్నాడు డాక్టర్ గారు. అయినా నిన్ను వారిని త్వరగా తీసుకొని రా, వైద్యం అందించాలి, త్వరగా తీసుకొని వైద్యం అందించాలంటే కాసేపు ఆగండి, కాసేపు ఆగండి అని ఎందుకు ఇంతసేపు ఆపావు? తర్వాత మేము చెప్పకుండానే పరిగెత్తి ఇంతమందిని మోసుకొచ్చి వైద్యం అందించడానికి సహకరించావు, కారణం ఏంటని అడిగితే ఆ యవనస్తుడు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, మా తల్లి ఎప్పుడు 12 గంటలకి ఇంటిలో మోకాలేసి ప్రార్థన చేస్తుంది. నా తల్లి ఎప్పుడు నిత్యము 12 గంటలకు మోకాలేసి ప్రార్థన చేస్తుంది. ఆమె మోకాలేసి ప్రార్థన చేసినప్పుడు ఏ హాని నాకు జరగకుండా నా దేవుడు కాపాడుతాడంటే దేవుడికి స్తోత్రం. అందుకే బాంబుల వర్షము, ఏమంటే తుపాకుల వర్షము కురుస్తున్నా అంత ధైర్యంగా వెళ్ళి తీసుకొచ్చాను. ఒక్క బుల్లెట్ అయినా నాకు తగిలిందా? తగలేదంటే కారణం ఏంటో తెలుసా? నా తల్లి ప్రార్థన నాకు ఆయుధముగా మార్చబడింది. నా తల్లి ప్రార్థన ప్రాకారముగా మార్చబడింది. నా చుట్టూ కంచి వేయబడింది. నా తల్లి ప్రార్థన ఈ రోజు నాకు జీవాన్ని ఇచ్చింది అన్నాడు. గట్టిగా స్తోత్రం చెబుదామా? గట్టిగా చెబుదామా? హల్లెలూయా. నీ ప్రార్థన కూడా అలాగే ఉండాలి. నీ పిల్లల పట్ల, నీ యజమానుల పట్ల, నీ కుటుంబం పట్ల, నీ తనయుల పట్ల నీ ప్రార్థన ఎలా ఉండాలి తెలుసా? ఎప్పుడు ప్రార్థించి వారు కంచి వేయాలా, కాపుదల్లో ఉంచాలా. అప్పుడు వారు గొప్పగా ఆశీర్వదించబడతారు. నీ భర్త, నీ పిల్లలు, వారి చుట్టూ నీ ప్రార్థన కంచి ఉంటే వారు ఏ అపాయంలో పడిపోరు, ఏ లోకంలో పడిపోరు, ఏ అలవాట్లో పడిపోరు, దేవునికి విరుద్ధమైన కార్యాలు పడిపోకుండా ఆత్మదేవుడే వారికి మనస్సాక్షినిచ్చి నడిపిస్తాడు. ఆమేన్. ఆత్మశుద్ధినిచ్చి నడిపిస్తాడు, వారిని బలపరుస్తూ నడిపిస్తాడు. నీ ప్రార్థన ప్రాకారం వారి చుట్టూ ఉండునుగాక.